హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు ఒక టాపిక్ తీసుకొస్తున్నా మీ ముందుకు. అదే మన ఫోన్ hack అయిందో కాలేదో తెలుసుకోవడం ఎలా, మళ్ళీ దాన్ని డిలీట్ చేయడం ఎలా. తెలిస్తే స్కిప్ చేయండి, తెలియకపోతే చూడండి. కాల్ ఫార్వర్డింగ్ మధ్యలో చాలా దారుణాలు జరుగుతున్నాయి కాల్ ఫార్వర్డింగ్ వల్ల. అంటే మన ఫోన్, మనకు వచ్చిన ఫోన్ కూడా వేరే వాళ్ళు వినడం, ఇలాంటివి ఏం జరుగుతున్నాయో ఏమి అర్థం కావట్లేదు. ఫోన్ hack చేస్తున్నారు మొత్తమే. అంటే మన దగ్గరనే ఫోన్ ఉంటుంది కానీ మన ఫొటోస్ వాళ్ళ దగ్గర ఉంటున్నాయి, మనం వచ్చే ఫోన్లన్నీ వాళ్ళు వింటున్నారు, వేరే వాళ్ళు హ్యాకర్స్. ఇలా చాలా ఇబ్బందులు అవుతాయి. మనకు వచ్చిన మెసేజెస్ కానీ వాళ్ళే చూస్తున్నారు. అది ఎలా కనిపెట్టాలి, మళ్ళీ మన ఫోన్లోనే మనం ఎలా డిలీట్ చేసుకోవాలి అనేది దాన్ని చెప్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, కాల్ ఫార్వర్డింగ్ మన ఫోన్ నుంచి వేరే ఫోన్కి ఎవరికైనా కాల్ ఫార్వర్డింగ్ అవుతుందో లేదో తెలుసుకోవడానికి మీ కీప్యాడ్ ఓపెన్ చేయండి. ఇందులో *#62# *#62# కొట్టండి, డయల్ చేయండి. ఎంఎంఐ కోడ్ వాజ్ స్టార్టెడ్ అని వస్తుంది. చూడండి, కాల్ ఫార్వర్డింగ్, వాయిస్ ఫార్వర్డింగ్ ఈ నెంబర్కు జరుగుతుంది నా మొబైల్ నుండి. అంటే నేనే మొబైల్ నుండి జరుగుతుందా జరగట్లేదా అని తెలుసుకోవడానికి చేసిన, కానీ నా మొబైలే హ్యాక్ జరిగింది. చూడండి, ఇప్పుడు నిజానికి నాకు తెలియదు ఈ విషయం, నా కాల్ ఫార్వర్డింగ్ జరుగుతుంది వేరే ఫోన్ కానీ. అమ్మో, చూడండి, దీన్ని ఎలా డిలీట్ చేయాలో తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. దీనికోసం ##002# మళ్ళీ డయల్ చేయండి. చూడండి, call forwarding ensure was successful. అంటే ఇంతకుముందు జరిగే కాల్ ఫార్వర్డింగ్కి సంబంధించి అది సక్సెస్ఫుల్గా డిలీట్ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, నాకే తెలియదు నా ఫోన్ hack జరిగినట్టుగా. చూసారు కదా, కాల్ ఫార్వర్డింగ్ అలా చేయడం, డిలీట్ చేయడం, సారీ కాల్ ఫార్వర్డింగ్ డిలీట్ చేయడం. అలాగే మీకు ఫోను ఏ విధంగా ఒక కాల్ ఫార్వర్డింగ్ అని కాదు, ఇంకేమైనా ఫార్వర్డింగ్ జరుగుతున్నాయని కూడా కనిపిస్తుంది. అది డిలీట్ చేసుకోండి మీకు మొబైల్లో మీరే. ఇప్పుడు ఈ మధ్యలో చాలా అవుతున్నాయి ఇలాంటివి. నా ఫోన్ కూడా హ్యాక్ చేసిండ్రు కొంతమంది, నా పేరు చెప్పి వేరే వాళ్ళని డబ్బులు అడుగుతున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏ లింక్స్ పైన క్లిక్ చేయకండి, మెసేజెస్ కానీ వాట్సాప్ కానీ ఇంకా ఇతర ఏదైనా లింక్స్ పైన క్లిక్ చేసి అనవసరంగా లింక్ క్లిక్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా మాల్వేర్ అనేది ఫోన్లోకి డౌన్లోడ్ అవుతుంది, వైరస్ వస్తుంది.
కాబట్టి వాళ్ళు పంపే కమాండాల ద్వారా మన ఫోను వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు ఎట్లా అంటే అట్లా అది యూజ్ చేసుకోవచ్చు. మనమే మన ఫోన్ మన దగ్గర ఉందని చెప్పేసి మనం సింపుల్గా ఉంటాం, కానీ అది తప్పు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాల్ ఫార్వర్డింగ్ మాత్రం ఉంటే తీసేసుకోండి, ఎందుకంటే మనం వచ్చే ఫోన్లు వేరే వాళ్ళు వినడం ఇబ్బంది అవుతుంది ఎవరికైనా కానీ. ఈ వీడియో అందరికీ యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. ఓకేనా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.